Mahatinaadam, నేనెక్కిన రెక్కల గుర్రం కవితా సంపుటి నుంచి. ఆ రోజు 20 సంవత్సరాల ప్రాయంలో అకస్మాత్తుగా నేనప్పుడే ప్రసవించబడినట్లు, ఆపాదమస్తకం అతీంద్రియత్వం ప్రభవించినట్లు అనిపించింది అంటే కారణం నువ్వే నువ్వే. నేను అనూహ్యంగా విశ్వవ్యాప్తమైపోయి దశమి నాటి చంద్రుడిని సహస్రారాన పొదుకుకున్నట్లు ఫాలలోచనుడనై త్రికాలగ్నుడనై నక్షత్రాలన్నిటినీ త్రుటిలో సున్నితంగా తుంచి ఆకాశమంత దోసిళ్లతో నీకు తారాభిషేకం చేస్తూ ఈ జగత్తు యావత్తు గాఢ సుషుప్తిలో విలీనమై కేవలం నేను, నాతో నువ్వు, ఆ చంద్రార్కం మనమిద్దరమేనన్నట్లు నా గుండె చప్పుళ్లే మన ఏకాంతానికి భంగమవుతున్నట్లు నీ నుదుటి మీద జీరాడే ముంగుర్లు దేవక్రీడాంగనలై అహస్కరుడిలా ప్రకాశించే నీ తిలకంతో బంతాట ఆడుకోవడానికి ఉవ్విళ్ళూరుతున్నట్లు నీ కనురెప్పలు రెపరెపలాడుతున్నంతసేపు నా హృదయ తంత్రుల నారదుడి వేలుకొసరు నిశ్శబ్దానికి భంగం వాటిల్లకుండా చేస్తున్న మహతీనాదంలా ఒక మరపురాని ఉపక్వాణం. నీ అరమోడ్పు కన్నుల వెన్నెల చూపులు ప్రసరిస్తే ఎన్నో జన్మలుగా పురాకృతమవుతున్న పుణ్యఫలం నువ్వే నువ్వే, కేవలం నువ్వేననిపించటం నిజం. ఆ నిజాన్ని నిరూపించడానికే కౌస్తుభమైనట్లు దర్పంగా నిలిచే నీ కోటేరు నాసిక ప్రత్యక్ష సాక్షి. నీ ఉన్మాదహాసం మంచి ముత్యాల వడగళ్ల వాన అణువణువు చంచలించి ప్రసృతమైపోన గరగరిక గిలిగించు గిరిగిటల విన్యాసహేళ గీర్వాణ గంధర్వ శృంగార సౌందర్య లీల ప్రేమోపాసన అంగుష్టమాత్రపు పరమపురుష సందేశం. ప్రకృతి నీవైతే పురుషుడు నేనైన నిర్వాణ నిర్దేశం. చిటికేసి శాసించు ఏడేడు లోకాల విహరించు సురవాహనం నేనై వినమ్రంగా విధేయంగా నీ గౌరవ మర్యాదలే నా ధ్యేయంగా లయిస్తూ నీ అరుణాధరాల మాధుర్య అవలేహనమే అమృతపానమై అనంత తుంబుర గానమై నేనజరామరుడనై నిత్యమై సత్యమై దివి నుండి భువికి దిగి వచ్చిన దేవకన్యవై నువ్వు నడిచే దారులలో నీ పాదముద్రికలు పడి తరించిన నందనవనం నేనై చరిస్తూ ప్రణుతిస్తూ బిసుతంతి తనీయశిలా తన్మయమై పరమహంస నేనవుతానే ప్రియసఖీ, నీ సాయుజ్యం సుకృతం, నీకిదే ఆత్మనివేదనం.